నిషితో సంతకాలు పెట్టించుకున్న తర్వాత భరద్వాజ రేఖ దాత్రిని గదిలోకి పిలుస్తారు. పక్కన సిరి కూడా ఉంటుంది. అమ్మ జగదాత్రి, ఇవిగో ఈ పేపర్స్ మీద సంతకాలు పెట్టమ్మా అని భరద్వాజ కొన్ని డాక్యుమెంట్స్ని దాత్రి చేతిలో పెట్టేస్తాడు. దాత్రి కూడా నిషిలాగానే ముందు వెనక ఏమీ చూడకుండా సంతకం పెట్టబోతూ ఉంటే రేఖ దాత్రికి సైగ చేస్తూ ఉంటుంది. దాత్రి సంతకం పెట్టబోతూ ఒక్క క్షణం రేఖ వైపు చూస్తూ ఉంటుంది. రేఖ కావాలనే దగ్గుతూ దాత్రికి సైగ చేస్తూ ఉంటుంది. అదేంటి పిన్ని ఎప్పుడు నాకు విరుద్ధంగా మాట్లాడుతూ ఉంటుంది, ఇప్పుడు నేను సంతకం చేస్తుంటే సంతకం చేయొద్దంటూ ఎందుకు ఇలా సైగ చేస్తోంది అని, నాన్న ఒక్క నిమిషం నాన్న అంటూ ఆ డాక్యుమెంట్స్ని చదువుతూ ఉంటుంది. అప్పుడే కేదార్ అక్కడికి వస్తాడు. ఇక దాత్రి ఒక్కసారిగా ఆ డాక్యుమెంట్స్ని చదివేసి, నాన్న ఏం చేస్తున్నారు నాన్న, ఎందుకు నాన్న ఇంటిని అమ్మేస్తున్నారు, అసలు మీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి, ఆ సమస్య ఏంటో చెప్పండి నాన్న అని నిలదీస్తూ ఆ పేపర్స్ని కేదార్ చేతిలో పెడుతుంది. భరద్వాజ సిరి ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకొని చాలా కంగారు పడుతూ ఉంటారు. నాన్న మిమ్మల్నే నాన్న అడుగుతున్నది, అసలు మీకు అంత పెద్ద కష్టం ఏమొచ్చింది, ఈరోజు మీరు నాకు చెప్పి తీరాల్సిందే, నాకు చెప్తే నేను ఏదైనా తీరుస్తాను కదా నాన్న, ఎందుకు నాన్న ఇలా చేస్తున్నారు, మీరు చెప్పకపోతే నేను చచ్చినట్లే అని భరద్వాజ చేతిని తీసుకొని దాత్రి తన తలపై ఒట్టు వేసుకుంటుంది. దాంతో భరద్వాజ మరింత టెన్షన్ పడిపోతూ ఉంటాడు. అంతకుముందు జరిగిన సంఘటనలని మనకి బ్లడ్ సీన్స్లో చూపిస్తూ ఉంటారు. సిరి ఏదో బాధపడుతూ వేరొకరికి ఫోన్ చేయటం, తర్వాత సిరి చచ్చిపోవటానికి ఉరి వేసుకుంటూ ఉంటే రేఖ భరద్వాజ పరిగెత్తుకుంటూ వచ్చి సిరిని కాపాడి, అమ్మ సిరి ఏడవకమ్మ, ఎందుకమ్మా నీకు వచ్చిన కష్టమేంటి అని అడుగుతూ ఉంటారు. ఎవరో ఒక అజ్ఞాత వ్యక్తి ఫోన్ చేసి మాటి మాటికి బెదిరిస్తూ ఉంటారు. నాన్న మీరు ఫోన్ మాట్లాడుతూ కూడా చాలా కంగారు పడుతున్నారు, మీకు వచ్చిన ఆ ఫోన్ కాల్ ఏంటి, మొత్తం వివరంగా చెప్పండి నాన్న అని దాత్రి అడుగుతూ ఉంటుంది. సిరికి వచ్చిన కష్టాన్ని, భరద్వాజకు వచ్చిన కష్టాన్ని తెలుసుకున్న తర్వాత దాత్రి ఎలా బుద్ధి చెప్తుందన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.